Yes Saheb గారు, అయితే ఇక్కడ అంటే చాలా మందిలో ఉండే అనుమానం ఏంటంటే ఎవరికి వాళ్ళే లెక్కలు కట్టుకుంటున్నారు. అయితే ఇవాళ మనం ఒక డిబేట్ లాగా కాకుండా కేవలం ఒక అనాలిసిస్ షో లాగా ఇవాళ మనం చేసే ప్రయత్నం చేద్దాము. అంటే ఎవరు కరెక్ట్ ఎవరు తప్పు అన్నది కాకుండా, అంటే నా రిక్వెస్ట్ ఏంటంటే ఏం జరిగింది అనే విషయంలో, ఎందుకంటే నాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి, అవి కూడా మీరు నివృత్తి చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు మొదటి పాయింట్ ఏంటంటే నిజంగానే పార్టీలు చెప్పుకున్నంత ఈజీగా ఎస్ మేము గెలుస్తున్నాము అన్న ధీమా అన్ని పార్టీలోనూ కనిపిస్తుంది, కానీ అన్ని పార్టీల్లోనూ సేమ్ ధీమా కనిపిస్తుంది, అదే అనుమానం కూడా వ్యక్తమవుతుంది. ఏంటి ఈసారి కన్ఫ్యూజన్ ఉందంటారా, లేకపోతే క్లారిటీగా నిజంగానే ప్రజలు వన్ సైడెడ్గా ఓటేసేసారంటారా?
రెడ్డి గారు, తమరికి అదేవిధంగా ప్యానెల్లో ఉన్నటువంటి మిత్రులకు, అలాగే రాజ్ న్యూస్ వీక్షకులందరికీ కూడా నమస్కారాలండి. ఇప్పుడు చపాలజిస్ట్ గారు కొన్ని విషయాలు చెప్పారు. వాస్తవంగా ఎలక్టర్ అసలు ఈ ఎలక్షన్ ప్యాటర్న్ అనేది ఒక ఎలక్షన్కి ఇంకో ఎలక్షన్కి అసలు కంపారిజన్ చేసుకోవటానికి అవకాశమే లేదు.
అవును,
ఎందుకంటే ఓటర్లు పెరుగుతూ ఉంటారు, అదేవిధంగా ప్రభుత్వం తీసుకొచ్చే విధానాల వల్ల నష్టపోయినటువంటి ప్రజల భాగం ఎక్కువ భాగస్వామ్యులైనప్పుడు కూడా ఈ ఓటింగ్ ప్యాటర్న్ మారుతూ ఉండేది. సో మనం నైన్టీన్ ఎయిటీ త్రీ నుంచి కానీ ఒక్కసారి ఆంధ్రప్రదేశ్లో ఈ ఎలక్షన్ ప్యాటర్న్ చూసుకుంటా వస్తూ ఉంటే ఓటింగ్ అదే పోలింగ్ శాతం పెరిగిన సారెల్లా ప్రతిపక్షం వారు అధికారంలోకి వస్తున్నారు.
రైట్,
ఇది ఒకటి గమనించాలి. రెండో అంశం ఏంటంటే ఓటర్స్ ఎడ్యుకేటెడ్ అవుతున్నారనే మాట వాస్తవం ఎప్పటికప్పుడు కూడా. అట్ the same time వారు ఏదైతే తీసుకునేటువంటి నిర్ణయాలు ఉంటాయో ఖచ్చితంగా ఇక్కడ ఏంటంటే యువకులు ఒక టర్న్ తీసుకుంటారండి. పద్దెనిమిది నుంచి ముప్పై రెండు సంవత్సరాల మధ్య వాళ్ళు. సో వాళ్ళు ఏ పార్టీకి ఎక్కువ ఓట్లు వేస్తారో ఆ పార్టీకి అధికారంలో వస్తాం మనం చూస్తూ ఉన్నాం.
అవును,
నేను చెప్పేది ఈ ఐదారు ఎలక్షన్లు చూసినటువంటి సరాసరి ఓటు ఆ పర్సంటేజ్ చూసుకుంటే యువకులు ముఖ్యంగా ఇక్కడ. కాకపోతే రెండు వేల ఇరవై నాలుగులో ఏంటంటే పద్దెనిమిది నుంచి ముప్పై ముప్పై రెండు సంవత్సరాల ఓటర్లు ఒక కోటి ఎనిమిది లక్షల మంది అండి. సో ఇది మనం చాలా గమనించాల్సినటువంటి అంశం.
ఎస్.
నేను ఎందుకంటున్నానంటే గత ప్రభుత్వం ఏదైతే వైకాపా ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ అని చెప్పి తీసుకొచ్చి మరి ఎంత ఎన్ని జాబులు ఇచ్చిందో మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఇక్కడ జాబు అని అడిగినప్పుడు మరి వైకాపా పార్టీ ప్రజాప్రతినిధులు వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు
నేను అదే చెప్పి అదే చెప్పి అంటే ఆ రాజకీయ దాంట్లోకి వెళ్ళకుండా ఇప్పుడు మనం అంటే మనం స్పెసిఫిక్గా స్పెసిఫిక్గా చెప్తాను నేను.
అంటే ఒకటండి, నేను ఎందుకు చెబుతున్నానంటే ఎస్ ఎస్ నేను ఎందుకు చెబుతున్నానంటే
అంటే నేను ఏమంటానంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా యూత్ ఓటు వేసేందుకు కారణాలు అని చూస్తే మీరు అన్నట్టుగా విద్య, ఉద్యోగము, ఉపాధి ఈ ఈ ఈ కారణాలను ఖచ్చితంగా వాళ్ళు కన్సిడర్ చేస్తారు అన్నది.
నేను చిదంబరం రెడ్డి గారు, నేను అనేది ఏంటంటే నేను అసలు రాజకీయాల్లో జోక్యం ఎలా తలుచుకోవట్లేదండి, లేకపోతే నేను వేరే విధంగా డిబేట్ మాట్లాడేవాడిని.
ఎస్, రైట్
నేను ఏమంటానంటే ఎందుకు వీళ్ళు కూటమి వైపు మళ్ళారనే దానికి నేను ఉదాహరణ చెబుతున్నా, అంతేగాని వాళ్ళు జాబులు ఇచ్చారా ఇయ్యలేరా అని పక్కన పెట్టండి.
right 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 okay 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 then then go ahead please.
ఎందుకంటే ఇక్కడ ప్రజాప్రతినిధులు, అధికారులు మరి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి యువకులు ఏమండి మేము డిగ్రీ చదువుకున్నామంటే అవునాయా మొన్న ముఖ్యమంత్రి గారు చెప్పారు కదా చికెన్ మార్టో మటన్ మార్టో పెట్టుకోమని అన్నప్పుడు ఒకంత అసహనం వ్యక్తం చేశారు యువకులు. నేను అదే అంటున్నా ఇక్కడ పర్టికులర్లీ ఇది నోట్ చేసుకోవాలండి. సో మూడో అంశం వచ్చేసరికి మరి సంక్షేమ పథకాల్లో కోతలు విధించారు. అదేవిధంగా అంటే మరి ఒక ఇంట్లోనే పేదవాళ్ళు నలుగురు ఐదుగురు కలిసి ఉన్నప్పుడు కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చిందనో, లేకపోతే వాళ్ళ ఇంట్లో పాన్ కార్డు ఉందనో, లేకపోతే వాళ్ళ ఇంట్లో టీడీఎస్ కట్ అయిందనో, ఇటువంటివి ఉన్నాయి. నేను ఇవన్నీ రాజకీయాలకు అతీతంగా చెబుతున్నా. ఇవన్నీ కూడా ఏంటంటే ప్రభుత్వం మీద వ్యతిరేకతతో ఓటు వేస్తానికి అవకాశాలు ఉన్నాయి.
Right రైట్
సో మీకు ఇక్కడ పోలింగ్ స్టేషన్లో కూడా చూసుకోండి, మార్నింగ్ సెవెన్కి పోలింగ్ స్టార్ట్ అయితే మీకు almost all eleven thirty twelve కల్లా కూడా ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ అయిపోయింది ఓటింగ్. దాని తర్వాత అంటే చాలా ఫాస్ట్గా అయింది. అప్పటికే క్యూ లైన్లో నుంచున్నటువంటి భారీగా క్యూ లైన్లో నుంచున్నారు. వీరితో పాటు మరి కొన్ని కొన్ని సార్లు అల్లర్లు జరిగినాయి. అయినా కానీ ఓటర్లు ఈసారి భయపడకుండా ఓటు వేశారు. ఇంకో అంశం ఏంటంటే middle class, above middle class వాళ్ళు, ఉన్నత వర్గం వాళ్ళు, వాళ్ళు ఈసారి ఎక్కువ బయటకు వచ్చి ఓట్లు వేశారండి. గతంతో కంపేర్ చేసుకున్నప్పుడు ఒక థర్టీ పర్సెంటేజ్ ఓట్లు వాళ్ళ ద్వారా ఎక్కువ పడినాయి అనే మాట వాస్తవం. దీంతో పాటు మరి చిన్న చిన్న కుటుంబాల వాళ్ళు ఉంటారండి, పేదవాళ్ళు, వాళ్ళు కూడా వాళ్ళు ప్రతి ఎలక్షన్లో కూడా వాళ్ళు నైంటీ పర్సెంటేజ్ ఓటు హక్కు వినియోగించుకుంటారు.
right
ఈ ఎలక్షన్లో కూడా అంతే వాళ్ళ ఓట్లు పడినాయి.
right
దీంతో మేమేమంటామంటే ఇక్కడ గత హిస్టరీ చూసుకున్నప్పుడు మరి ఏదైతే ఓటింగ్ పర్సంటేజ్ పెరిగిందో, ఏదైతే ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఫలితాలు వస్తాయని చెబుతున్నాను నేను.
రైట్ వర్గాల వారీగా కూడా మనం డిస్కస్ చేద్దాం. ఎందుకంటే వర్గాల వారీగా కూడా ఎవరు ఎక్కువ మంది ఓట్ ఓటింగ్ శాతం ఉంది, వాళ్ళు ఎలాంటి రిజల్ట్ ఇచ్చే అవకాశం ఉంది.